Okay, water okay. మా ఏరియా ప్రజలు చాలా వరకు పూర్ పీపుల్ అయితే ఉన్నారు. పాపం అందరూ లైక్ డబుల్ స్టేర్ అయితే కాదు ఎవరిది, కింద గ్రౌండ్ ఫ్లోర్ అందరిది. పాపం వాళ్ళని చూస్తుంటే నాకైతే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. వాళ్ళకి వేరే సేఫ్ ప్లేస్ తీసుకెళ్ళడానికి ఎవరు ఎన్డీఆర్ఎఫ్ అయితే నిన్నైతే ఎవరు రాలేదు. ఈ రోజు అయితే ఒకే ఒక బోట్ ఉంది. మీ లెక్కలో మాట్లాడుకుంటే పదివేల ఓట్లు దాకా ఉన్నాయి. పదివేల ఓట్ల మందికి ఒక్క బోట్ ఎక్కడ సరిపోతుంది చెప్పండి మీరు. లైక్ మీరు ఫుడ్ అనేది పక్కన పెట్టండి, దయచేసి వాటర్ అయినా పంపించండి. వాటర్ అయితే అసలు లేవు. చాలా మంది ప్రజలు విలవిల్లాడుతున్నారు ఇక్కడ. అర్థం చేసుకుని త్వరగా రెస్పాండ్ అవుతారని కోరుకుంటున్నాము. Thank you. Food okay, water okay. మా ఏరియా ప్రజలు చాలా వరకు పూర్ పీపుల్ అయితే ఉన్నారు. పాపం అందరూ లైక్ డబుల్ స్టేర్ అయితే కాదు ఎవరిది, కింద గ్రౌండ్ ఫ్లోర్ అందరిది. పాపం వాళ్ళని చూస్తుంటే నాకైతే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. వాళ్ళకి వేరే సేఫ్ ప్లేస్ తీసుకెళ్ళడానికి ఎవరు ఎన్డీఆర్ఎఫ్ అయితే నిన్నైతే ఎవరు రాలేదు. ఈ రోజు అయితే ఒకే ఒక బోట్ ఉంది. మీ లెక్కలో మాట్లాడుకుంటే పదివేల ఓట్లు దాకా ఉన్నాయి. పదివేల ఓట్ల మందికి ఒక్క బోట్ ఎక్కడ సరిపోతుంది చెప్పండి మీరు. లైక్ మీరు ఫుడ్ అనేది పక్కన పెట్టండి, దయచేసి వాటర్ అయినా పంపించండి. వాటర్ అయితే అసలు లేవు. చాలా మంది ప్రజలు విలవిల్లాడుతున్నారు ఇక్కడ. అర్థం చేసుకుని త్వరగా రెస్పాండ్ అవుతారని కోరుకుంటున్నాము. Thank you.